Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఈ మధ్య కొందరు పాస్టర్లకు పిచ్చి పట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతారట. ఆ పాస్టర్ల పిచ్చి ఏ స్థాయిలో ఉంది అని అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది అర్థం కాకుండా మాట్లాడి చాలా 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 ప్రమాదాలను కొని తెచ్చుకుంటారట. ఈడెవడో పాస్టర్ని ఏమంటారు, మతిస్థిమిత హాస్పిటల్ నుంచి తప్పిపోయి వచ్చిండో ఏమో నాకు తెలియదు, కానీ AIDS తగ్గిస్తాడట, తగ్గించిండట చెప్తాడు. ఒకసారి అది మా వాళ్ళు వీడియో ప్లే చేస్తారు చూడుండ్రి.
परमेश्वर ने मृत्यु के मुंह से इन्हें बाहर निकाला है और मेरा परमेश्वर जो ऐसे मुर्दा कंडीशन से बाहर निकाल सकता है, वो आपके हालातों को बदलने की सामर्थ्य रखता है।
చూసిండ్రు కదా, ఇది ఈడి నిర్వాకం. హీలింగ్ అనే ఒక పేరు పెట్టి అక్రమ మత మార్పిడులకు అడ్డాలు చేసేస్తారు. అద్భుత వైద్యం అట, పనికి మాలిన వైద్యం. మరి పోపు ఎందుకు ఆ వైద్యం చేయించుకోలే? మీ పోపుకైతే హాస్పిటల్ కావాలా, మిగిలిన వాళ్ళకైతే అద్భుత వైద్యం పేరుతోటి ఇట్టనంగానే రోగాలు పోతాయి. కడుపులో నుంచి కత్తులు తీస్తారు, కళ్ళలో నుంచి రాళ్ళు తీస్తారు, ఇగో చివరికి ఎయిడ్స్ని కూడా తగ్గిస్తారు. పాపం ఇవన్నీ తెలవక మన సైంటిస్టులు మస్తు కష్టపడతారు ఈ వ్యాధులకు మందుల కోసం. ఇజ్జతుండాలా? పిచ్చాస్పట్లో పెట్టాల్సిన వాళ్ళందరినీ గో జనాల మధ్యకు పంపిస్తే గిట్ల పాస్టర్ లాగా తయారై అడ్డగిడ్డమో మాట్లాడుతుంటారు. అద్భుత వైద్యం పేరుతో అక్రమ మత మార్పిడి రాకెట్లకు పాల్పడుతున్న పంజాబ్కు చెందిన పాస్టర్ యోసెఫ్ గిల్ని పూణే పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ మహారాష్ట్రలోని బ్లాక్ మ్యాజిక్ వ్యతిరేక చట్టం కింద జరిగింది. అసలు ఏం జరిగిందంటే, గిల్ ఒక బహిరంగ సభ నిర్వహించిండు, ఒక బహిరంగ కార్యక్రమం. తన ప్రార్థనల ద్వారా ఒక మహిళకు AIDS నయమైందని ప్రకటించిండు. ఆడాదేవతో ఏమో, ఓ అమ్మ నీకెంత ఇచ్చారు పైసలు, AIDS వచ్చిందని పోయి నిలబడ్డవా, AIDS వస్తే గీ పాస్టర్ తగ్గించిండని. నీకైనా కాస్త ఉండాలి కదా, చెప్పేటోడికి లేకపోయినా ఈయన ఆచరించే నీకు కొంత నియత ఉండాలి కదా. నిన్ను నమ్మి నిజంగా ఆ వ్యాధిన పడ్డ వాళ్ళు హాస్పిటల్కి వెళ్లకుండా మందులు తీసుకోకుండా గీ పాస్టర్ని నమ్ముకొని ఆడి ప్రాణం పోయిందనుకో, నువ్వేమన్నా బాధ్యత? ఓ ఆడదానివై నీకు సిగ్గు లేదా అసలు? ఫస్ట్ ఆడంటే అన్ని వదిలేసిండు, పైసల కోసం కక్కుర్తిపడి ప్రార్థనల పేరుతో AIDS తగ్గించినా అంటాడు, సచ్చిన శవాన్ని లేపినా అంటాడు, ఈడికి రోగం వస్తే మాత్రం హాస్పిటల్కి పోతాడు. ఇక ఈ కార్యక్రమానికి ఒక పేరు, క్రిస్మస్ వేడుక. డిసెంబర్ 9, 2025న పాస్టర్ గిల్ పూణేలో క్రిస్టియన్ సెలబ్రేషన్ పేరుతో ఒక కార్యక్రమాన్ని నిర్వహించాడు. ఇక HIV positive పేషెంట్కి ప్రభువు ద్వారా చికిత్స జరిగిందని పేర్కొన్నారు. ఎక్కడికి వచ్చిండు ప్రభు, ఎట్ట చేసిండు, కనబడ్డా నీకు? గిల్ని డాక్టర్ అపోస్తలుడు అంకుర్ యోసెఫ్ నరూలాకు ఆధ్యాత్మిక కుమారుడుగా పరిచయం చేశారు. ఈ నెట్వర్క్ తరచుగా అద్భుత వైద్యం ప్రచారాలు మరియు మత మార్పిడితో ముడిపడి ఉంది. పూణే నివాసి సిద్ధార్థ్ షహురాజ్ సవన్ గిల్పై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పేద మరియు దళిత వర్గాలను మతం మార్చడానికి అతను ప్రమాదకరమైన మూఢనమ్మకాలను వ్యాప్తి చేస్తున్నాడని పేర్కొన్నారు. ఈ ఫిర్యాదు ఆధారంగా పూణేలోని ఎరవాడ పోలీసులు గిల్పై మహారాష్ట్ర మూఢనమ్మకాలు మరియు బ్లాక్ మ్యాజిక్ వ్యతిరేక చట్టం సెక్షన్ 3(2) కింద అరెస్టు చేసి కేసు నమోదు చేశారు. ఈ వాదనలు చేసిన సునీత అనే మహిళ మాట్లాడిన వీడియోను తాను రికార్డ్ చేసి పోలీసులకు సమర్పించినట్లు ఫిర్యాదుదారు చవాన్ తెలిపారు. ఇక ఇదొక విజయం, ఇదొక హెచ్చరిక. సంవత్సరాలుగా గిల్ వంటి పాస్టార్లు ఎటువంటి అడ్డంకులు లేకుండా కార్యకలాపాలు సాగిస్తున్నారు. యేసు ప్రార్థనల ద్వారా AIDS, క్యాన్సర్, వంధ్యత్వం, వైకల్యం వంటి వ్యాధులను నయం చేస్తాం అని క్లెయిమ్ చేసుకొని మత మార్పిళ్లు చేస్తున్నారు. వైద్యం ముసుగులో పూర్తి స్థాయి మత మార్పిడి పరిశ్రమను నడుపుతున్నారు. ముఖ్యంగా పేదలు, ఎస్సీలు, వెనుకబడిన వాళ్ళు, అలాగే ఆర్థికంగా అవసరాలున్న వాళ్ళను వీళ్ళు లక్ష్యంగా చేసుకుంటున్నారు. భారతీయ పూర్వ సాంప్రదాయాలు మరియు హిందూ విశ్వాసాలపై ద్వేషాన్ని మరియు భయాన్ని నాటుతున్నారు. ఈ విజయం ఈ మాఫియాలపై ఒంటరిగా పోరాడుతున్న ప్రతి గ్రాస్ రూట్స్ యోధుడికి దక్కిన గెలుపు. ఇది మొత్తం అక్రమ మత మార్పిడి పరిశ్రమకు కూడా ఒక హెచ్చరిక. మోసం మరియు తప్పుడు ప్రచారం ద్వారా మత మార్పిడి అనేది నేరం. దీనిని రాజ్యాంగ హక్కుగా ముసుగు వేయలేరు. ఇలాంటి చర్యలకు పాల్పడితే జైలుకు వెళ్ళాలి. మహారాష్ట్ర యాంటీ సూపర్స్టిషన్ చట్టం గురించి తెలుసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం కూడా చెప్తున్నా, వీళ్ళంతా పిచ్చి ఆసుపత్రుల నుంచి పారిపోయి వచ్చిన రకాలు కాబట్టి పిచ్చోళ్ళ మాటలు పట్టుకొని ఎవ్వరు మాత్రం పిచ్చి ప్రయత్నాలు చేయకండి. ఎలాంటి వ్యాధికైనా డాక్టర్స్ వైద్యం అందిస్తారు. అంతేగాని దేవుడు ముందు కూర్చోనో వాళ్ళు ఇచ్చిన ఆయిల్ రాసుకుంటానో తగ్గవు. ఎవడైనా మీతో అలా చెప్తే మీ పోపును ఎందుకు హాస్పిటల్లో పెట్టిండ్రు అని అడగండి. మీకు ఏదైనా రోగం వస్తే హాస్పిటల్కి ఇప్పటి వరకు పోలేదా అని అడగండి. మీ అమ్మ నిన్ను హాస్పిటల్లో కన్నదా ఆయిల్ రాయించుకుంటూ కన్నదా అని అడగండి. అప్పుడు వాళ్ళ దగ్గర వచ్చే సమాధానాలే మీకు కరెక్ట్. ఏదేమైనా ముందుకొచ్చి కేసు పెట్టిన అన్నకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇలాంటి వాళ్ళ గుట్టు రట్టు ఇంకా కావాల్సింది ఉంది, త్వరలోనే అవుతుంది. మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు మాత్రమే, మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది. మీరు లేకుంటే నిజంగా journalistnavatha ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు. ఓ ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు. మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.